భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చందనమే కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో తిరగడమే ఒక పండుగలా తోస్తుంది. సృష్టికి కారణమైన శక్తికి ప్రతిరూపంగా ఆ వాతావరణం నిలుస్తుంది. ఆ శక్తిని తలుచుకుంటూ తమ జీవితాలను ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలనుకుంటూ విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటాము. అదే వినాయక చవితి. వినాయక చవితి సాంప్రదాయం యావత్తు ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదుల్లోనూ వాగుల్లోనూ దొరికే ఒండ్రు మట్టితోనూ ఆ స్వామి ప్రతిమను రూపొందిస్తాము. ఏక విశాంతి పత్రపూజ పేరుతో ఇరవై ఒక్క రకాల ఆకులతో ఆయన్ని కొలుస్తాము. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయన్ను పూజించిన ప్రతితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి, స్థితి, లయనే మూడు దశల్లో ఈ పూజల్లో కనిపిస్తాయి. ఈ మూడింటికి విరుద్ధంగా పూజ సాగిందంటే అందులో ఏదో ఒక కృత్రిమత్వం మొదలైందనే అర్థం. వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించడం వెనుక మరో కారణం కూడా కనిపిస్తుంది. ఒండ్రు మట్టిలోను పత్రాల్లోనూ ఔషధి గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటిమాటికి ఈ విగ్రహాన్ని పత్రాలతో తాకడం వలన వాటిలోని ఔషధతత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచడం వలన చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాల్ని ఇంట్లో పంచుకున్న తరువాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ క్రతువులో ఎక్కడా ఎలాంటి శేషము మిగలదు. అంతేకాదు, వినాయక చవితికి నాటికి వర్షాలు ఉపకదన్నుకుంటాయి. వాగులు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయటం వలన వరదపోటు తగ్గే అవకాశం ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలోనూ క్రిమి కీటకాలను ఎక్కువ ఉంటాయని అంటారు. నిమజ్జనంలో విడిచే పత్తితో నీరు కూడా క్రిమి రహితంగా మారిపోతుందని పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్న దసరా, బతుకమ్మను పండుగలు కూడా వర్ష ఋతువుల్లోనే వస్తాయి. ఇదండి నిమజ్జనం వెనుక ఉన్న విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు లేకపోవచ్చున. వాడు వలన వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తరువాత ఇరుగు పొరుగు వారు కలిసి కోలాహలంగా ఈ వేడుకని జరుపుకోవడం చూడవచ్చు. మొహమాటమన్ని వీరి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలని పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఆ వేడుకలోని హోరు శృతి మించడం, ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాలని నీటిలో కలపడం నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలని దెబ్బతీస్తాయి. ప్రకృతిని కోల్పోవడం, భక్తితో పూజించడం అన్న లక్ష్యాన్ని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్ద పీటగా వేస్తున్నాయి.